కెరీర్,వ్యాపారంలో ఇబ్బందులా? బుధవారం ఈ మంత్రాలను జపించడి, ఈ పరిహారాలు చేయండి. వినాయకుడి అనుగ్రహం మీ సొంతం. ఎవరైనా ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నా లేదా వ్యాపార రంగంలో పుంజుకోకపోతున్నా, ఎంత కష్టపడి పనిచేసినా అందుకు తగిన గణనీయమైన ప్రయోజనం లభించకపోతే బుధవారం కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా విజయం సాధించవచ్చు. బుధవారం రోజు ముఖ్యంగా వ్యాపారవేత్తలకు చాలా ఫలవంతమైనదిగా నిరూపించబడుతుంది. అయితే ఈ పరిహారాలు చేయడం ద్వారా పనిచేసే నిపుణులు కూడా ప్రయోజనాలను పొందుతారు. గణేశుడిని పూజించడం వల్ల విజయం లభిస్తుంది. అన్ని రకాల అడ్డంకులు తొలగిపోతాయి. కెరీర్ కూడా తిరిగి ట్రాక్లోకి రావడం ప్రారంభమవుతుంది. కెరీర్ సెట్ అవ్వకపోయినా లేదా వ్యాపారంలో పురోగతి సాధించకపోయినా బుధవారం రోజున గణేశుని పాదాల వద్ద దర్భగడ్డితో పాటు జమ్మి ఆకులు సమర్పించడం వల్ల పనిలో పురోగతి లభిస్తుంది. బుధవారం గణేశునికి కుడుములు, ఉండ్రాళ్లు నివేదన చేయడం ఫలవంతం. గణేశుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం కనుక గణపయ్య అనుగ్రహం కోసం ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చేయండి. పేద వ్యక్తికి పచ్చి శనగలు లేదా ఆకుపచ్చ వస్త్రాన్ని దానం చేయడం వల్ల కెరీర్లో ప్రయోజనాలు లభిస్తాయి. ఆవుకు పచ్చి గడ్డిని ఆహారంగా అందించడం వలన కూడా ప్రయోజనకరం. బుధవారం ఆకుపచ్చని దుస్తులు ధరించడం వల్ల బుధ గ్రహం బలపడుతుంది. అంతేకాదు, ఇంటి అడబడుచుకు అంటే కుమార్తె లేదా సోదరికి బహుమతులు ఇవ్వడం వల్ల కెరీర్లో పురోగతి లభిస్తుంది. బుధవారం ఈ మంత్రాలను జపించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఒకటి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. రెండు. గణపూజ్యో వక్రతుండ ఏకాదశ్రీ త్రయంబక నీలగ్రీవో లంబోదరో వికటో విఘ్నరాజక ధూమ్రవర్ణోన్ భాలచంద్రో దశమస్తు వినాయకః గణపతిహస్తముఖో ద్వాదశారే యజగణం. మూడు. త్రయీమయాయ ఖిల్ బుద్ధిదాత్రే బుద్ధి ప్రదీపాయ పురాధిపాయ నిత్యాయ సత్యాయ చ నిత్యబుద్ధి నిత్యం నిరీహం నమోస్తు నిత్యం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.